మేక్ ఇట్ హ్యాపీ ఫర్ ఫార్ ఎవ్రీబడీస్ టు సెలబ్రేట్ బట్ సెలిబ్రేట్ విత్ఇన్ బౌండరీస్ ఆఫ్ లా అండ్ చట్టం పరిధిలో సెలిబ్రేట్ చేయడం దట్ ఈస్ వెరీ ఇంపార్టెంట్ సో దట్ ఎవరికి కూడా ఇన్కన్వీనియన్స్ కలగదు అండ్ అందరికి ఒక మంచి అట్మాస్ఫియర్ కూడా అవుతుంది సో దాట్ పీపుల్ కమ్ స్మూత్లీ సెలబ్రేట్ ద ఈవెంట్ అండ్ గో హోమ్ సేఫ్లీ సో దాని కోసం డెఫినెట్లీ వెన్ తీసుకున్నాం అది కూడా నేను చెప్తాను సో కమింగ్ టు ట్రాఫిక్ పాయింట్ ఆఫ్ ద మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ పీపుల్ ఫ్రమ్ వన్ ప్లేస్ టు అదర్ సో దానికోసం సర్టన్ క్లోజర్స్ రోడ్ క్లోజర్స్ కొన్ని ఫ్లైఓవర్స్ క్లోజర్స్ కొన్ని రూట్ రెస్ట్రిక్షన్స్ అవన్నీ పెట్టడం జరిగింది అది డిసిపి ట్రాఫిక్ త్రూ ఆ ప్రెస్ నోట్ త్రీ ఫోర్ డేస్ బ్యాక్ అది రిలీజ్ చేశారు ఐ హోప్ ఎవ్రీబడి హ్యాస్ ద రెస్ట్రిక్షన్ అది బాగానే ప్రెస్ కవర్ కూడా అయింది అండ్ బోత్ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో మేము చూసాము సో ఫర్ యువర్ కన్వీనియన్స్ ఇంకోసారి అది కూడా ఇచ్చేస్తాం మేజర్ ఫ్లైవర్స్ అండ్ వార్ ఆర్ పివిఎన్ఆర్ విల్ బి క్లోజ్ వార్ ఆర్ విల్ బి క్లోజ్ ఓన్లీ ఫార్ లైట్ వెహికల్స్ ఈ గుడ్స్ వెహికల్స్ అండ్ అదర్ సచ్ కమర్షియల్ వెహికల్స్ విల్ బి అలౌడ్ టు ప్లై పీపుల్ ఎయిర్పోర్ట్ వెళ్ళిన వారికి వాళ్ళ టికెట్ గానీ బోర్డింగ్ పాస్ గానీ చూపిస్తే దే విల్ బి అలౌడ్ టు గో అన్ వార్ ఆర్ టైమింగ్స్ విల్ బి ఫ్రోమ్ రెస్ట్రిక్షన్ విల్ బీ ఫ్రమ్ టెన్ టు నైట్ టు ఫైవ్ ఇన్ ద మార్నింగ్ సో దిస్ విల్ బిఫ్ట్రిక్షన్ రోడ్స్ అది కాకుండా మల్టిపుల్ ప్లేసెస్ త్రూఅవుట్ కమిషనర్ లో ట్రాఫిక్ పోలీస్ విల్ బి పుట్టింగ్ డ్రంక్ అండ్ డ్రైవింగ్ చెక్స్ అదర్ ట్రాఫిక్ వయలేషన్స్ కోసం చెక్ సో దట్ ట్ పీపుల్ డు కాస్ డేంజర్ టు అదర్స్ ఆన్ ద రోడ్స్ మేము ఇది కూడా ఫార్ సమ్ పీపుల్ మైట్ థింక్ దట్ కొన్ని స్టంట్స్ చేయడం హై స్పీడ్ లో డ్రైవ్ చేయడం ర్యాష్గా అవన్నీ కూడా ఎవరైనా చేస్తే వి విల్ బి టేకింగ్ వెరీ స్ట్రిక్ట్ యాక్షన్ ఆన్ దాట్ బికాస్ దాంతో యాక్సిడెంట్ జరిగే అవకాశం చాలా హై అయిపోతుంది అండ్ వేరే వాళ్ళకి చాలా ఇబ్బంది కలుగుతుంది సో దాని మీద కూడా ఇఫ్ యు సీ దట్ వీ విల్ టేక్ వెరీ స్ట్రాంగ్ యాక్షన్ అది కాకుండా వీ హాస్ట్ ఆల్ ట్యాక్సీ ఆపరేటర్స్ అండ్ ఆల్ టు మేక్ షూర్ దట్ దే ఎవరైనా ఆన్ రిక్వెస్ట్ దే విల్ ప్లై దెహికల్ దే విల్ నాట్ రిఫ్యూజ్ ఎనీ ప్యాసెంజర్స్ అలాంటి ఏమైనా ఇష్యూస్ ఉంటే ఉంటాయి